Welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
SNK and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
కాలుష్య నివారణకు హైదరాబాద్ మహానగరంలో 100% బస్సులను ఎలక్ట్రిక్ మోడల్లోకి మార్చేందుకు సహకరించాలని కేంద్ర మంత్రి కుమారస్వామిని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ కిట్ అమర్చి రిట్రోఫిట్మెంట్ పద్ధతిలో ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చే విషయాన్ని కుమారస్వామి దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి తీసుకెళ్లారు. నగరానికి కేటాయించే 2800 బస్సులను బీసీసీతో పాటు రిట్రోఫిట్మెంట్ కింద కేటాయించాలని సీఎం కోరారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అర్ధరాత్రి ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో పర్యటించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో ఆయన మాట్లాడారు. వసతి సౌకర్యాలు, వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఈ వీడియోను పోస్ట్ చేస్తూ వైద్యం కోసం నెలలుగా ఎదురుచూడటం వాస్తవిక పద్ధతులకు అద్దం పడుతుందని కాంగ్రెస్ పార్టీ నేతలు ట్వీట్ చేశారు. కొల్లాపూర్ మండలం సింగోట గ్రామ సమీపాన వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జనవరి 14 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం నాడు రథోత్సవ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు పేర్కొన్నారు. స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి ఉమ్మడి పాలమూరు జిల్లానే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులతో భేటీ తర్వాత గురువారం నాడు సీఎం రేవంత్ రెడ్డి సింగపూర్ కు బయలుదేరారు. మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఇతర అధికారులు సీఎం రేవంత్ రెడ్డితో వెళ్లారు. 3 రోజుల సింగపూర్ పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల ప్రతినిధులతో సీఎం పెట్టుబడుల విషయాలపై చర్చించనున్నారు. అనంతరం ఈ నెల 20వ తేదీన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనేందుకు దావోస్ వెళ్లారు. వెల్దండ మండలంలోని చెరుకూరు గ్రామంలో ఈదమ్మ బ్రహ్మోత్సవాలు గత 2 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ MLA Jaipal Yadav, food commissioner chairman Goli Srinivas Reddy పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు యాదగిరి, విజిత, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV News.